దయ్యాల కథలంటే భయపెట్టే సీన్స్ తప్పకుండా ఉంటాయి. వెన్నెలో వణుకు పుట్టించే హారర్ సినిమాలు బోలెడున్నాయి. అలాగే కడుపు నవ్వించే దయ్యాల సినిమాలు కూడా ఉన్నాయి. దయ్యాలతో నడిచే ఒక ఫ్యాంటసీ వెబ్ సిరీస్ రీసెంట్ గా ఓటీటీలోకి వచ్చింది. ఈ కథ అనేది ఒక హోటల్ చుట్టూ తిరుగుతుంది. అందులో కంటికి కనిపించని దయ్యాలు చేసే హంగామా మామూలుగా ఉండదు. గతంలో వచ్చిన నాలుగు సీజన్లు సూపర్ హిట్ అయ్యాయి. ఇప్పుడు వచ్చిన ఐదవ సీజన్ కూడా అదే బాటలో వచ్చింది. దీని పేరేమిటి, ఎందులో స్ట్రీమింగ్ అవుతుంది, స్టోరీ ఏమిటి అనే వివరాలకు వెళ్లే ముందు వీడియోని ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని thank you. Sam John ఒక జంట తమ ఇంటిని హోటల్ గా మార్చి నడుపుతుంటారు భయ్యా. ఆ ఇంట్లో రకరకాల దయ్యాలుంటాయి. అయితే శామ్ మాత్రమే వాటిని చూడగలుగుతాడు, మాట్లాడగలుగుతాడు. మిగతా వాళ్ళకి మాత్రం అవైతే కనిపించవు. సీజన్ ఫోర్ చివరిలో జే తన ఆత్మను డెవిల్ కు ఇచ్చి శామ్ ను కాపాడతాడు. సీజన్ ఫైవ్ మొదటి ఎపిసోడ్ నుంచే జే తన ఆత్మను తిరిగి పొందడానికి ట్రై చేస్తాడు భయ్యా. వీటి హయాంలో శామ్ గోస్ట్లు అతనికి సహాయం చేస్తాయి. ఈ కథ అనేది ఫన్నీగా దయ్యాల గొడవలతో మొదలవుతుంది భయ్యా. ఇదిలా ఉంటే శామ్ జే హోటల్లో కస్టమర్ సమస్యలతో ఇబ్బంది పడుతుంటాడన్నమాట. ఈ సన్నివేశాలు కామెడీతో కడుపుబ్బ నవ్విస్తాయి. జేను సేవ్ చేయడానికి విచిత్రమైన ఫన్నీ ప్లాన్స్ వేస్తారు. జే ఆత్మను డెవిల్ నుంచి సేవ్ చేసే ప్రయత్నంలో ఊహించిన ట్విస్టులు వస్తాయి భయ్యా. పీక్స్ లెవెల్ ఉంటాయి అవైతే. చివరికి జే తన ఆత్మను తిరిగి పొందుతాడా? డెవిల్ ని శామ్ తో పాటు గోస్టులు ఎలా ఎదుర్కొంటాయి? హోటల్ బిజినెస్ అనేది ఎలా నడుస్తుంది? ఈ సినిమా క్లైమాక్స్ ట్విస్టులు ఏమిటి అనే విషయాలను ఈ కామెడీ ఫ్యాంటసీ సిరీస్ ను చూసి తెలుసుకోవాల్సిందే. ఈ సిరీస్ పేరు వచ్చేసి గోత్స్. రెండు వేల ఇరవై ఐదులో వచ్చిన American comedy fantasy web series ఇది. సీజన్ ఫైవ్ లో పది ఎపిసోడ్లతో రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ పదహారున సిబిఎస్ లో ప్రీమియర్ అయింది. ఇది పారామౌంట్ ప్లస్ లో కూడా స్ట్రీమింగ్ అవుతుంది భయ్యా. ఐఎండిబి లో దీనికి seven point eight by ten rating కూడా ఉంది. రివ్యూ నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనికన్నా బెస్ట్ మూవీస్ కావాలనుకుంటే మన ఇన్స్టాగ్రామ్, టెలిగ్రామ్, వాట్సాప్ గ్రూప్ లో జాయిన్ అవ్వండి. బెస్ట్ మూవీస్ వస్తాయి ఇంకా.